Hello everyone, welcome back to our channel Tulasi fashion world. ఈరోజు వచ్చి మనం డీటెయిల్స్ డిజి లక్ష్మి పథకం గురించి తెలుసుకుందామండి. కొత్తగా మన ఏపీ ప్రజల కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక స్కీమ్ అనేది ప్రవేశపెట్టారనమాట. యాక్చువల్లీ అది డిజి లక్ష్మి అంటే ఏంటంటే, ఇంతకుముందు మనకి మీ సేవా సెంటర్స్ అనేవి ఉండేవి కదండి. మీ సేవా సెంటర్స్ను వెళ్ళి మనం అప్లై చేసుకోవడానికి ఈ పొదుపు సంఘాల వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని ఈ ప్రతి పొదుపు సంఘంలో ఒక ఇరవై ముప్పై గ్రూపులకు కలిపి ఒక డిజి లక్ష్మి లాగా ఒకరికి ఆపర్చునిటీ ఇస్తున్నారండి. అది దానికి డీటెయిల్స్ ఏంటి, మనకి ఏ అర్హతలు కలిగి ఉండాలి, అసలు ఆ స్కీమ్ ఏంటి, దాని నుంచి మనకి ఏ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు, అలాగే మనకి యూజ్ అవుతుందా లేదా అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మెయిన్ ఏంటంటే ఇది స్టార్ట్ చేసింది మన ఉమెన్స్ డే రోజే స్టార్ట్ చేశారు. కాకపోతే చాలామందికి తెలియదు అనమాట. ఆ డీటెయిల్స్ అందరికీ తెలియాలి అన్న చిన్న థాట్తో నేను మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను అనమాట. ఒక వీడియో అనేది క్రియేట్ చేసి అందరికీ చెప్పాలని. మనకొచ్చి డిజి లక్ష్మి అనే డిజిటల్ మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కూడా సమ్ సమ్ మనీ ఎర్నింగ్ అనేది చేయాలి, ఎప్పుడు డిపెండెంట్గా ఉండకూడదు. అది కాకుండా చదువుకున్న మహిళలు వివాహమైన తర్వాత చాలామంది బయటికి వెళ్ళడానికి స్కోప్ ఉండదు కదా, అలాంటి మహిళల కోసం మన గవర్నమెంట్ అనేది ఒక స్కీమ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్తో లింక్ అయ్యి. అదేంటంటే ప్రజెంట్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదండి డిజి లక్ష్మి గురించి. ఫస్ట్ వచ్చి ఇవి ఓన్లీ టౌన్ టౌన్ ఏరియాస్లో మాత్రమే అని చెప్పారండి. ఓన్లీ టౌన్ ఏరియాస్లో నియర్లీ టెన్ థౌజండ్ సర్వీస్ సెంటర్లు అనేవి మనకి అవైలబుల్లో ఉంటాయి. టెన్ థౌజండ్ సర్వీస్ సెంటర్లని పెట్టాలని డిసైడ్ చేసుకున్నారనమాట. దానికి నియర్లీ టూ ఫిఫ్టీ సేవలు సర్వీసెస్ టూ ఫిఫ్టీ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట మనకి. అది వచ్చి దానికి మనకి ఏ అర్హతలు కావాలి అంటే ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కదా. స్వయం సహాయక సంఘ సభ్యురాలై ఉండాలి. అంటే పొదుపులో మనం ఐక్య సమితి అని ఉన్నాయి కదండి, వాటిల్లో ఒక సభ్యురాలై ఉండాలన్నమాట. సంఘంలో చేరి మూడు సంవత్సరాలు పూర్తయి ఉండాలన్నమాట. అంటే మనం పొదుపు సంఘాల్లో చేరి మూడు సంవత్సరాలు అయ్యి ఉండాలి. వయసు వచ్చి ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల లోపు అనేది మనకి ఏజ్ లిమిట్ అనేది ఉందన్నమాట.
మళ్ళీ సభ్యురాలు వివాహం జరిగి ఉండి అదే మున్సిపాలిటీ నందు నివసిస్తూ ఉండాలి. అది మెయిన్ పాయింట్ అండి. ఎందుకంటే లోకల్ వాళ్ళు ఉంటేనే వాళ్ళకి సర్వీసెస్ అనేవి కరెక్ట్గా ప్రొవైడ్ చేయగలము అనే థాట్ అనమాట వాళ్ళకి. ఇంకా ఎడ్యుకేషనల్ పరంగా నెక్స్ట్ వచ్చి minimum graduation degree, post graduation చదివి ఉండాలి. మినిమం డిగ్రీ పాస్ అయ్యి ఉండాలన్నమాట. సో ఇంటరు టెన్త్ వాళ్ళకి కాదండి, ఓన్లీ డిగ్రీ పాస్ అయిన వాళ్ళకే అనమాట. That upper కూడా అప్పర్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి ఉండొచ్చు. కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలి. మినిమం మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే ఇది యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీ సేవా సెంటర్స్లో అంతా సిస్టమ్ ఆపరేటింగ్ అనేది ఉంటుంది కదా, దానికోసం అనమాట మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మస్ట్ అండ్ should అనమాట. ఈ డిజి లక్ష్మి సిఎస్సి వీటిని ఏర్పాటు చేయడానికి సెప్ లేదా ముద్ర కింద మనకి రెండు లక్షలు రుణం ఇస్తారనమాట. అంటే టూ ల్యాక్స్ మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. దాన్ని తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. సబ్ సబ్సిడీ లేదా గ్రాంట్ లేదనమాట. వాళ్ళు గ్యా సబ్సిడీ అనేది ప్రొవైడ్ చేయరు అనేది దీంట్లో మాత్రం డీటెయిల్స్ ఇలా ఇచ్చారు. కానీ మనకు తెలిసినంత వరకు సబ్సిడీ కూడా ప్రొవైడ్ చేయగలరు అనేది చెప్పారనమాట. తెలిసిన ప్రకారము సబ్సిడీ వస్తుంది అనుకుంటున్నారు. రుణ ఆధారిత స్వీయ ఉపాధి నమూనా మాత్రమే అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఒక అప్లికేషన్ అనమాట ఇది. Digi Lakshmi common service centre మనం తీసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి ఇది ఒక అప్లికేషన్ ఫామ్ అనమాట. వాళ్ళు మనకి ప్రొవైడ్ చేసిండేది మినిమం అనమాట. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మన పొదుపు సంఘాల యొక్క ఆర్పి వాళ్ళు ఉంటారు కదండి, ఆర్పి వాళ్ళని కానీ సిఇఓ వాళ్ళని కానీ కలిస్తే మన ఏరియాస్లో డిజి లక్ష్మి గురించి డీటెయిల్స్ వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. వాళ్ళ దగ్గర మాత్రమే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఉంటుంది అనమాట. మనం ఈ అర్హతలన్నీ కలిగి ఉండి మన పొదుపు సంఘాల ఆర్పీలను కలిస్తే వాళ్ళే మనకి అప్లై చేస్తారనమాట. వాళ్ళ వాళ్ళ ద్వారానే మనకు అప్లై చేసుకోవడానికి మనకు అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా ఎలా ఎవరు ఎలా ఉన్నారు అనే విషయం గురించి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో వాళ్ళు టూ ల్యాక్స్ అమౌంట్ ప్రొవైడ్ చేసిన తర్వాత మనం సిస్టమ్స్ అవన్నీ, ఇంటర్నెట్ అవన్నీ తీసుకొని సర్వీసెస్ అని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎలాంటివి అంటే కరెంట్ బిల్ పే చేసుకోవడం కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇలాంటివన్నీ ప్రో మనం ఇంతకుముందు మనకి మీ సేవాస్లో ఏ సర్వీసెస్ అయితే లభించాయో అవే సేమ్ అనేవి ఇక్కడ లభిస్తాయి అన్నమాట. సో ఇదే అండి మన డిజి లక్ష్మి గురించి నా ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. Please subscribe my channel, like, share and comment. ఇంకా మీకు డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.